Palnadu జిల్లా బస్టాండ్ దగ్గర మనం ఉన్నాం. విజువల్స్ స్పష్టంగా చూసుకోవచ్చు. ఒక చిన్నపాటి వర్షానికి ఈ విధంగా నీళ్లు నిలబడి బస్సులు లోపలికి రావటానికి కూడా చాలా ఇబ్బందులు కరమైన పరిస్థితి. మనం ప్రస్తుతం అక్కడ లోపలికి వస్తున్నటువంటి ప్రజలను కూడా మనం చూస్తున్నాం. ప్రయాణికులు వస్తున్నటువంటి సమయంలో కూడా మరి ఈ విధంగా ఒక చిన్నపాటి వర్షానికి నీళ్లు ఉండటానికి ప్రధాన కారణం ఏదైతే మరి వైసీపీ ఎమ్మెల్యేగా చేసినటువంటి gopireddy srinivasa reddy అక్రమంగా కూడా లీజ్ అగ్రిమెంట్లు చేసుకొని అక్కడ పెట్రోల్ బంకు స్థాపించేందుకు కూడా ఏదైతే బస్టాండ్ పక్కనే ఉన్నటువంటి మొత్తం ముప్పై సెంట్ల ఆ భూమిని ముప్పై మూడు సంవత్సరాలు లీజుకు తీసుకున్నారు. ఒక palnadu ప్రాంతంలో జిల్లా అయినటువంటి నేపథ్యంలో palnadu జిల్లాగా కార్యాలయంలో ఇంకా ప్లేస్ కావాల్సిన మొత్తం ఏడు ఎకరాల భూమి ఆ ఆర్టీసీ బస్టాండ్ కలిగి ఉంటే మరి ఈ విధంగా ఏ ప్రభుత్వాలు వచ్చినా ఈ విధంగా లీజ్ అగ్రిమెంట్లు రాసుకోవటం, ప్రభుత్వ ఆస్తుల్ని మరి ఆ అధికారికంగా న్యాయపరంగా తీసుకున్నామని చెప్తున్నప్పటికీ కూడా మరి ప్రయాణికుల పరిస్థితులు ఏంటి, చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా డ్రైనేజీ కూడా ఎక్కడికక్కడ కూడా మూసుకుపోయినటువంటి పరిస్థితి. చిన్నపాటి వర్షానికి మోకాళ్ళ లోతు నీళ్లు రావటం, palnadu ప్రాంతం narasaraopet జిల్లాలో ఉన్నామా లేదా ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నామా అనేది కూడా మనం అర్థం కానిటువంటి పరిస్థితి. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే chadalavada aravind babu స్థానికంగా విజిట్ చేశారు. మనం విజువల్స్ విజువల్స్లో చూసుకోవచ్చు. డ్రైనేజీ కాలువల్ని ఎమ్మెల్యే aravind babu పర ఏదైతే పరిశీలిస్తున్నారు, అక్కడున్న పూర్తిగా కూడా డ్రైనేజీ మూసుకుపోయినటువంటి నేపథ్యంలో దాన్ని పరిశీలిస్తున్నాడు. యుద్ధ ప్రాతిపదికంగా కూడా ఈ కాలువలు బాగు చేయాలని అధికారులకి ఆదేశాలు అయితే జారీ చేశారు. గతంలో ఏదైతే gopireddy srinivasa reddy సంబంధించి ఆ ముప్పై సెంటుల భూమిని కూడా మరి సౌత్ ఈస్ట్లో ఉన్నటువంటి భూమిని ఆ అక్రమ అగ్రిమెంట్ సృష్టించి మరి స్థానికంగా ఉన్నటువంటి తన అనుచరులతో తన వ్యాపార రంగాలు సాధించినటువంటి నేపథ్యంలో కూడా దీన్ని పూర్తిగా కూడా క్యాన్సిల్ చేయమన్నారు. ఏ ఏదైతే మరి ఎమ్మెల్యే chadalavada aravind babu అధికారుల్ని ఆదేశించారు. ప్రస్తుతం ఆయన అధికారులతో మాట్లాడారు. ఏదైతే ఇమ్మీడియట్గా కూడా దీన్ని క్యాన్సిల్ చేసేసి రానున్నటువంటి రోజులు జిల్లా బస్టాండ్ కాబట్టి రానున్నటువంటి రోజులు మరింత ప్లేస్ కావాల్సి ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా కూడా అధికారులు రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడారు. ఏదైతే ఆర్టీసీకి సంబంధించినటువంటి భూములు ఎక్కడ కూడా ఆ లీజుకి ఇవ్వటానికి వీల్లేదు, ఇచ్చిన లీజు అగ్రిమెంట్లు కూడా ఇమీడియట్గా క్యాన్సిల్ చేయాలని కూడా అధికారుల్ని ఆదేశించారు.
ఆ దిశగా palnadu జిల్లాకు సంబంధించి ఆ రానున్నటువంటి రోజుల్లో మరి కోటప్పకొండ ఆ తిరణాల సమయంలో కానీ అనేక ఇబ్బందులు గురవుతున్నటువంటి నేపథ్యంలో కొత్తగా ఎమ్మెల్యే అయినటువంటి ఆ chadalavada aravind babu యుద్ధ ప్రాతిపదికగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ ఇబ్బందుల్ని బస్టాండ్ ప్రయాణికులను అడుగు తెలుసుకొని కూడా ఇది పూర్తి చేయాలన్నారు. ఏదైతే గోపిరెడ్డి అనుచరులు గోపిరెడ్డి వాళ్ళ దొంగ అగ్రిమెంట్లు సృష్టించినటువంటి నేపథ్యంలో వాటన్నిటిని కూడా ఇమీడియట్లీ క్యాన్సిల్ చేయాలని కూడా ఆయన చెప్పారు. ప్రస్తుతం aravind babu గారు మరి ఈ విషయం పైన మాట్లాడుతున్నారు.
ఇవాళందరం కూడా నర్సరావుపేట పట్టణం మరి palnadu జిల్లా ముఖద్వారమైన ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మరి పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము. మరి ఇప్పటికి నాలుగు సార్లు రావడం జరిగింది ఆర్టీసీ బస్ స్టాండింగ్కి. మరి ఇక్కడున్న మరి గత గడిచిన ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వంలో ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్న స్థలాన్ని గవర్నమెంట్ లీజుకి ఇవ్వడం జరిగింది ప్రైవేట్ వ్యక్తులకి. దీని కారణంగా ఏదైతే బస్సులు ఆర్టీసీ బస్ స్టాండ్కి ఎంటర్ అవ్వాలో ఆ రూట్ మార్చేయటం జరిగింది. అదేవిధంగా అక్రమంగా ఒక కల్వర్ట్ ఒకటి మరి హారిజాంటల్గా అడ్డంగా తీయటం జరిగింది కాబట్టి నీళ్ళన్నీ ఇక్కడ నిలబడిపోతున్నాయి. కాబట్టి రాత్రి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ కాలువను పూడ్చడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న వరద నీరు కూడా బయటికి పంపించడం జరిగింది. అంటే palnadu జిల్లా ముఖద్వారం ఇది ఆర్టీసీ బస్టాండ్ కాబట్టి ఇటువంటి లీజులు ఎవరైతే తీసుకున్నారో దాన్ని క్యాన్సిల్ చేయాలి. దీన్నే గవర్నమెంట్ కానీ మన సీఎండి ఆర్టీసీ సీఎండి కూడా చెప్పడం జరిగింది. మేము మేము రాతపూర్వకంగా మేము మెమోరాండం పెట్టడం జరిగింది. తప్పనిసరిగా ఆర్టీసీ బస్ స్టాండ్ని ఇవాళ దీన్ని రెనోవేట్ చేసుకోవాలి. మరి ఎప్పటి నుంచో కూడా palnadu ప్రాంతం కానీ రాయలసీమ ప్రాంతం నుంచి కూడా ఎన్నో బస్సులు ఇటు వస్తుంటాయి. కడప, కర్నూలు ఈ బస్సులు ఇటే వస్తుంటాయి. కాబట్టి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ని palnadu జిల్లా ముఖద్వారంలో ఉంది కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి దీన్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. మరి దీని మీద మరి డిఎం కానీ ఆర్ఎం కానీ కూడా చెప్పడం జరిగింది. ఎస్టిమేషన్ వేస్తే తప్పనిసరిగా ఆర్టీసీ బస్ స్టాండ్ పాతదాన్ని పడేసి కొత్తది కడదాము. అదేవిధంగా గ్యారేజ్ ఇవన్నీ కూడా దగ్గరుండి మరి కొత్త బిల్డింగ్ కడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ఆర్టీసీ మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే వైసీపీ ప్రభుత్వ వ్యవస్థలని పాడైపోయినాయి, ఆ వ్యవస్థలని దగ్గరుండి రాత్రి మగళ్ళు కష్టపడతాం, బాగు చేస్తాం. ప్రజలకు అందుబాటులో తేవటానికి మీ ఎమ్మెల్యే aravind babu ఎప్పుడూ అందుబాటులో ఉంటాడని చెప్పి మీడియా ముఖం తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీడియా సోదరులకు కూడా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని వెలికి తీయండి. మీరు కూడా స్పందించండి. మీతో పాటు నేను కూడా స్పందిస్తాను. దాని పరిష్కారం కలగజేద్దాం.